హలో అండి, hi, good morning to all of you and అలాగే happy Sunday to all. So ఇవాళ వచ్చేసి నేను సీనియర్ సిటిజన్స్ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మనకు ఏపీ ప్రభుత్వం వచ్చేసి సిక్స్టీ ఇయర్స్ పైబడిన సీనియర్ సిటిజన్స్ అందరి కోసం మంచి శుభవార్తనైతే అందించింది. సో ఇంతకీ ఆ Good News ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఏపీ ప్రభుత్వం వచ్చేసి సీనియర్ సిటిజన్స్కి మంచి గుడ్ న్యూస్ని అయితే ఇచ్చిందండి. ఇంతకీ ఆ Good News ఏంటి అనేది చూసుకున్నట్లయితే, ప్రజెంట్ చూసుకుంటే సీనియర్ సిటిజన్స్కి ఆర్థిక భారం తగ్గించేందుకు, సో కొంచెం ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండకూడదన్న ఉద్దేశంతో ఏపీఎస్ఆర్టీసీ అయితే మంచి నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్లకు టికెట్స్ పైన మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే మనకు డిస్కౌంట్ అయితే పెట్టడం జరిగిందండి. సో ఎవరైతే సిక్స్టీ ఇయర్స్ అండ్ అంతేకాకుండా దానికంటే ఎక్కువ వయసు ఉన్న వ్యక్తులకి ఏంటంటే మనకు ఏదైతే టికెట్ ఛార్జెస్ ఉంటాయో అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే మనకు డిస్కౌంట్ లభిస్తుందండి. సో మొత్తానికైతే ఇదొకింత మంచి Good News అని అనుకోవాలి సీనియర్ సిటిజన్స్కి. ఎందుకంటే వాళ్ళు చాలా వరకు ఏదైనా సిచ్యువేషన్స్, ఏదైనా మ్యారేజెస్కి ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా కూడా ప్రయాణాలు చేయాల్సి వచ్చేది కదా. సో అలాంటి వాళ్ళకి మద్దతు ఇవ్వడం కోసం రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ డెసిషన్ తీసుకోవడం జరిగిందండి. సో ఇంతకీ మనకు ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఎలా పొందాలి అండ్ ఎవరు ఎలిజిబిలిటీ, సో ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి అనేది ఒకసారి అయితే చూసేద్దాము. ఈ డిస్కౌంట్ అనేది మనకు ప్రతి ఒక్క బస్సుకి అయితే అప్లై అవుతుందండి. సో ఏ బస్సులో అయినా వెళ్ళాలనుకున్నా మనకు ఈ డిస్కౌంట్ అయితే వర్తిస్తుంది. అండ్ దీనికి మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి మెయిన్గా మన Aadhaar card, ration card, so మన పాస్పోర్ట్ సైజ్ ఫోటో అండ్ మెయిన్గా ఏజ్ సర్టిఫికేట్ అయితే కావాలండి. సో సిక్స్టీ ఇయర్స్ కంటే అబోవ్ ఉన్న వాళ్ళకి కాబట్టి, సో సీనియర్ సిటిజన్స్ కాబట్టి మనకు కంపల్సరీగా ఏజ్కి సంబంధించి సర్టిఫికేట్ అయితే కావాలి. సో పాస్పోర్ట్ కానివ్వండి, ration card, Aadhaar card, PAN card, voter I D ఇట్లాంటివి ఏదైనా కూడా మనకు డాక్యుమెంట్స్ అయితే ఉండాల్సి వస్తుంది. సో దీనివల్ల ఏంటంటే మనకు అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనం ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి అంటే మనం మీ సేవా సెంటర్లో అప్లై చేసుకోవడానికి ఉంటుందండి, ఈజీగా కూడా ఉంటుంది. సో డిజిటల్గా చేసుకోవడానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా. సో మనము మీ సేవా సెంటర్కైనా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి అయినా అప్లై చేసుకోవచ్చు అండి. మొత్తానికైతే సీనియర్ సిటిజన్స్కి ఇది ఒక ఇంత మంచి Good News అని అనుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే మనం ఎక్కడికైనా ప్రయాణాలు చేయడానికి చాలా సులభంగా ఉంటుంది. అంతేకాకుండా ఫినాన్షియల్గా కొంచెం మనకు బర్డెన్ అయితే తగ్గుతుంది కాబట్టి సో ఏపీఎస్ఆర్టీసీ అయితే ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. So thank you once again and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel and అలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Once again thank you, bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.